నమస్తే, welcome to HashtagU. నేను మీ రాజేష్. ప్రస్తుతం Vinayaka Chavithi పండుగ పురస్కరించుకుని పెద్ద ఎత్తున ఇవాళ ఆధ్యాత్మిక శోభ సంతరించుకుంది. మరోవైపు భారీ వినాయకుడు బాచుపల్లిలో కొలువుదీరినటువంటి నేపథ్యం, అచ్చం ఖైరతాబాద్ వినాయకుడు ఏ మేర అయితే ఉంటారో అచ్చం అదే పోలినటువంటి రూపాలతో దాదాపుగా ముప్పై అడుగుల మేర ఇవాళ భారీ వినాయకుడిని బాచుపల్లిలో ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి. ప్రస్తుతం ఈ వినాయకుడు ఏర్పాటు చేసినటువంటి ఉద్దేశం ఏంటి, మరోవైపు ఇక్కడ ప్రాశస్త్యం ఏంటో మాట్లాడదాం. ప్రస్తుతం ఈ విగ్రహానికి రూపకర్త, మరోవైపు మొత్తం దగ్గర నుండి దాదాపు ఇరవై ఐదు ఏళ్ల పాటు కంటిన్యూస్ గా చేస్తున్నటువంటి మాజీ సర్పంచ్, అట్లాగే కార్పొరేటర్ గా ఉన్నటువంటి ఆగం పాండు మనతో పాటు జాయిన్ అవుతారు. పాండు గారు, బాచుపల్లిలో మీరు ఇరవై ఐదేళ్ల నుంచి విగ్రహం ఏర్పాటు చేస్తారు, వినాయక విగ్రహం. పెద్ద ఎత్తున సెలబ్రేషన్ జరగబట్టి ఇరవై ఐదేళ్ళు అవుతుంది. ఇవాళ ఖైరతాబాద్ పోలినటువంటి విగ్రహం మరోవైపు ముప్పై అడుగుల మేర ఇంత భారీ ఎత్తున పెట్టడానికి ఉద్దేశం ఏంటి, ఏం చెప్తారు?
ఏం చెప్తారంటే మళ్ళీ నైంటీ నైన్ నుంచి విగ్రహం ఏర్పాటు చేయడం జరిగింది. గ్రామ పెద్దలు అందరూ కూడా నా మా టీంకు Vinayaka Chavithi జరపాలని చెప్పి ఆదేశించడం జరిగింది. ఇంకా నైంటీ నైన్ నుంచి కొనసాగిస్తూ ఉన్నాను. దినదిన అభివృద్ధిగా ఈరోజు ఈ స్టేజ్కి వచ్చింది. మళ్ళీ సర్పంచ్ కావడం తడవే మళ్ళీ వినాయకునికి అంతకుముందు షెడ్ వేసేవాళ్ళం, అంటే మామూలు తడకలతో అలాంటి షెడ్ వేసేవాళ్ళం, కలకత్తా డిజైన్తో చేసేవాళ్ళం. తర్వాత ఈ సర్పంచ్ అయిన తడవే ఈ మండపం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ మండపం వల్ల ఇక్కడ చుట్టుపక్కల కాలనీ వాళ్ళు కూడా అందరూ కూడా వినాయకుని ఇట్లాంటి షెడ్ వేస్తే బాగుందంటే అనేకమైన నలభై నాలుగు నలభై ఐదు మండపాలు ఏర్పాటు చేయడం జరిగింది. Vinayaka Chavithi అనేది ప్రతి ఒక్కరు ఆ షెడ్లో చేసుకోవడం చాలా నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే నిజంగా ఈరోజు వర్షాలు వస్తే ఎలా ఇబ్బంది అవుతుందో అందరూ. ఇలాగే ఈ కాలనీ బాచుపల్లి దినదిన అభివృద్ధిగా జరుగుతూ ఉంది. నేను ఇరవై ఐదు సంవత్సరాలు వస్తున్నాను. ఇప్పుడు ఈరోజు అన్ని కాలనీలు ఎంతో అభివృద్ధి అయింది, అందరికీ కూడా బాగా జరుగుతుంది. ఈ ఒక స్వయంభూ వినాయకుడు ఈడ పాత పురాతనమైన గుడి, నాకు కూడా తెలియదు, వందల సంవత్సరాల గుడి. దాని దగ్గరనే దాన్ని ఒక పురోగతి చేసి మళ్ళీ ఇలాంటి మండపం ఏర్పాటు చేసి వినాయకుని చేయడం చాలా నాకు చాలా సంతోషంగా ఉంది. కానీ ఎప్పుడు వినేవాడిని నేను, అంటే ఖైరతాబాదు చాలా పెద్దగా ఉంది, ఖైరతాబాద్లో పెద్ద వినాయకుడు చేస్తున్నాను అంటే అలాంటిది మనం ఎందుకు సాధ్యం చే ఎందుకు మనం ఇక్కడ బాచుపల్లి ఎందుకు పెట్టకూడదు, ఎందుకు సాధ్యం కాదని చెప్పి ఆలోచనతోటి నేను ఒక ఐదు సంవత్సరాల నుంచి ఖైరతాబాద్ వినాయకుని కాడికి పోయి సంప్రదిస్తా ఉన్నాను ఆయనని. సార్ మా దగ్గర ఈ వినాయకుడు తయారు చేయాలంటే ఆయన టైం లేదని చెప్పడం, మా శిల్పి గారు లేదు లేదు అట్లా ఇప్పుడు కుదరదు, అట్లా మేము ఒప్పుకోము అట్లా ఇట్లా అని ఒక ఐదు సంవత్సరాలు తిరుగుతా ఉన్నా. లాస్ట్ ఇయర్ మన ఈ సంవత్సరం ఏమైందంటే కమిటీ వాళ్ళు కూడా అందరితో మాట్లాడడం జరిగింది. జరిగినాక నేను ఆయన చాలా వినాయకులు పెట్టాడు, నాకు అది వద్దు, ఖైరతాబాద్ ఏది స్టార్ట్ ఏదైతే పెడతారో మీరు అదే మాకు పెట్టండి అని చెప్తే అట్లా పెడతాం కొంచెం ఇబ్బంది అవుతుంది అంటే సరే మాకు ఒక సంవత్సరం అటు ఇటు అయినా సరే మాకు చేయండి, మాకు అదే పోలిన వినాయకుడే మాకు కావాలి, మాకు బాచుపల్లిలో మా ఖైరతాబాద్ వినాయకుడు ఎందుకు వెలగలేదు, ఒక సంకల్ప బలం, దేవుడిచ్చిన ఆశీర్వాదం, ప్రజలు ఇచ్చిన ఆశీర్వాదం, ఇక్కడ గ్రామ పెద్దలు అందరూ తోడ్పడి ఉండి కూడా మళ్ళీ నేను ఇది సాధ్యమైంది ఈ సంవత్సరం.
సో ఇంత భారీ ఎత్తున విగ్రహం ఏర్పాటు చేశారు, ఖైరతాబాద్ పోలినటువంటి విగ్రహం ముప్పై అడుగుల మేర ఏర్పాటు చేశారు. ఎంత ఖర్చు అయింది, మరోవైపు ఏంటి దీని వెనుక స్టోరీ ఏంటి?
ఇంకా ఖర్చు అయిందంటే ఇంకా ఆ, మన స్టోరీ అంటూ ఏం లేదు. నాకు ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా అందరూ సహాయ సహకారాలు చేస్తారు. ఇక్కడ ఉన్న బిల్డర్స్ కానీ, ఇక్కడ ఉన్న కొంతమంది ఇక్కడ స్కూల్స్ స్కూల్స్ పెట్టుకున్న వాళ్ళు కానీ నాకు సహాయ సహకారాలు చేస్తారు. దాంట్లో నేను కూడా వేసి ఈ యొక్క భారీ విగ్రహానికి ఎంత ఖర్చు అయినా భరించగలిగినాను.
సో మీరు మహేష్ గారు, మీరు కూడా పాండు గారితో పాటే ఉంటారు.
అవును.
ఈ వినాయక సెలబ్రేషన్స్ జరుగుతుంది ఉత్సవం ఎట్లా అనిపిస్తుంది? మీరు ఇక్కడ అసోసియేట్ అవ్వటాన్ని మీరు ఎట్లా చూస్తున్నారు?
అయితే ఈరోజు మామూలుగా ఉన్న వాళ్ళు ఎవరైతే ఖైరతాబాద్ వినాయకుని చూడడానికి ఆ ట్రాఫిక్లో అక్కడికి వెళ్ళి చూడడానికి ఇబ్బంది పడ్డ వాళ్ళకి ఈరోజు అదే ఖైరతాబాద్ వినాయకుడిని ఇక్కడ చూడడానికి అందరికీ ఆ, అక్కడికి వెళ్ళలేని వాళ్ళు కూడా ఇక్కడ వచ్చి చూడడానికి ఆస్కారం ఉంది. కాబట్టి ఈరోజు మా ఆగం పండన్న గారు ఇక్కడ ఆయన దృఢ సంకల్పంతో ఇక్కడ వినాయకుడిని భారీ ఎత్తున ఏర్పాటు చేయడంతో మాకు ఇలాంటి అవకాశం ప్రతి ఒక్కరికి ఇక్కడ కల్పించినందుకు మా అన్నగారికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఈ గ్రామంలో ఇక్కడ వినాయకుడిని ఏదైతే స్వయంభూ అక్కడ వెలిచాడో ఆ వినాయకుడిని ఏదైనా మొక్కినా కూడా ఖచ్చితంగా ఇక్కడ అవుతుంది. అదే సంకల్పంతో ఇక్కడ ఇంత పెద్ద వినాయకుడు ఈరోజు ఇరవై ఐదు సంవత్సరాలు సెలబ్రేషన్ చేసుకోవడం కూడా జరుగుతుంది. కావున ఇక్కడ ఏదైతే లడ్డు అయినా సరే ఏదైనా సరే ప్రతి ఏటా దినదిన అభివృద్ధి పె- పెరుగుతూనే వెళ్ళిపోతుంది. ఆ లడ్డు కొన్న వాళ్ళు కూడా ఈరోజు చాలా ఎత్తుకు ఎదిగిన వాళ్ళు కూడా ఉన్నారు ఇక్కడ. అలాగే ఇక్కడ ఉన్న వినాయకుడి యొక్క ప్రత్యేకత ఏంటంటే ప్రతి రోజు నిత్యం పూజలు జరుగుతూనే ఉంటాయి, పొద్దున సాయంత్రం. అలాగే ఇక్కడ భక్- భక్తులు కూడా చాలా భారీగా ఎత్తున వస్తున్నారు కాబట్టి మాకు కూడా సంతోషంగా ఉంది. ఈ యొక్క టీం యొక్క సహకారంతో మేము ప్రతి ఒక్క పని చేసుకుంటూ ముందుకు వెళ్తాం.
సో ప్రస్తుతం స్థానికంగా ఉన్నటువంటి రవీంద్ర బాబు గారు కూడా ఉన్నారు. బాబు గారు, ఏంటి ఇక్కడ మీరు ప్రతి ప్రతినిత్యం మీరు దర్శనానికి వస్తుంటారు, ఇక్కడ ఖైరతాబాద్ లాంటి వినాయకుడిని ఇక్కడ ఏర్పాటు చేయడానికి మీకు ఏమనిపిస్తుంది, ఎట్లా ఎట్లా చూస్తున్నారు?
నాకు గడిచిన పది సంవత్సరాలుగా బాచుపల్లి పరిసర ప్రాంతాల్లో ఆగం పాండు ముదిరాజు గారు బాగా పరిచయం. ఈ ప్రాంత ప్రజలు ఎవరైనా ఏదన్నా సమస్యతో ఆగం ఆగం అవుతుంటే ఆగం కాకుండరే భయ్, ఆగం పాండు దగ్గరికి వెళ్ళుండే అని చెప్తారు ప్రజలు. అంత మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించుకున్న ఆగం పాండు గారు ప్రజల్లో ఒక భక్తి భావాన్ని పెంపొందించడం కోసం నిరంతరం దైవ కార్యాల్లో నిమగ్నం అవుతూ, మరీ ముఖ్యంగా చెప్పవలసి వస్తే ఆయన గురించి, ఈ బాచుపల్లి పరిసర ప్రాంతాల్లో ఏ కాలనీ నిర్మాణమైనా, ఏ కాలనీ ప్రారంభమైనా అందులో గణేషుని కోసం ఒక ప్రత్యేకంగా ఆయన సొంత ఖర్చులతో Ganesh పూజలు చేసుకోవడం కోసం షెడ్యూల్ నిర్మించిన సందర్భం గొప్పగా గర్వించదగ్గ విషయం. లాస్ట్ ఇయర్ ఖైరతాబాద్లో స్థాపించిన విగ్రహం నమూనాని సేమ్ ఈ సంవత్సరం బాచుపల్లిలో స్థాపించి ప్రజల సౌకర్యార్థం ఈ అవకాశం కల్పించిన ఆగం పాండు ముదిరాజు గారిని ఆ గణేశుడు ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలతో నిండుగా ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
సో మరో స్థానికుడు ఉన్నారు ఇక్కడ రమేష్ అని, ఆయన్ని కూడా అడుగుదాం. ఖైరతాబాద్ వినాయకుడిని ఇక్కడ ఎట్లా చూస్తున్నారు?
నేను ఎనిమిది సంవత్సరాలు బట్టి మాకు పరిచయం, బాబాయ్ అంటాడు.
అబ్బాయి అంటాను నేను. ఆయన దినదిన అభివృద్ధి చేస్తాడు. కానీ ఇది కాకుండా వేరే చోట కూడా షెడ్లు వేయించి ఐదు లక్షలు నాలుగు లక్షలు పెట్టి ఏడెనిమిది షెడ్లు వినాయకుడి గుడి కోసం ఎక్కడ పడితే అక్కడ వేయించాడు సారు. బాబాయ్ అబ్బాయి వేసాడు. అదొకటి. బల బలం బాలాంపూరు ఎట్టాగో ఇవి ఇక్కడ కూడా ఆ లడ్డు పాట కూడా అంత పవర్ ఉంది ఈ బాచుపల్లి. బలా బలంపూర్ ఎట్టాగో ఇది కూడా అంతే, అంత పవర్ ఉంది. మన పోయినసారి మా తెలిసిన ఆయనే ఒక ఆయన కొనుక్కున్నాడు, సూపర్గా ఉన్నాడు ఆయన. నా కళ్ళ ముందు చూస్తున్నాను ఆయన్ని. నేను పది సంవత్సరాల బట్టి ఇక్కడే తిరుగుతూ ఉంటాను, ఈ ఏరియాలో ఉన్నాను నేను. ఆగం పాండి అంటే చాలా ఇది ఉంది. నేను అబ్బాయి అంటాను ఆయన్ని. మాకు చాలా హెల్ప్ చేశాడు. నాకు అక్కడే కాదు, ప్రజలందరికీ ఏది ఉన్నా సరే ఆయన హెల్ప్ లే వచ్చిన వాడిని ఎప్పుడు కాదనే మాట లేదు ఇంతవరకు, ఇంతవరకు లేదు. ఏడెనిమిది షెడ్లు అంటే మాట్లాడి నాలుగు లక్షలు పెట్టి సొంత డబ్బులు ఈ రోజున ఒక రూపాయి ఇచ్చేవాడు ఉన్నారండి ఎవరన్నా? ఎవరూ లేరు. నాలుగు మాకేసాడు మా కాలనీలో, అన్ని కాలనీలు వేయించాడు ఆయన. అంత ఇదిగా ఉన్నాడు ఆయన.
సో ఇది ఇక్కడ చెప్తున్నటువంటి పరిస్థితి.
అబ్బాయి కూడా.
అచ్చం ఖైరతాబాద్ పోలినటువంటి వినాయకుడి రూపంలో దాదాపుగా ముప్పై అడుగుల మేర ఏర్పాటు చేసినటువంటి పరిస్థితిలో ప్రస్తుతం బాచుపల్లి అంతా కూడా జన సంద్రోహంతో మరోవైపు పెద్ద ఎత్తున ఇవాళ ఆధ్యాత్మిక శోభ సంతరించుకున్నటువంటి పరిస్థితి.